ఓం నమః శివాయ. జ్ఞానమురళి మీకోసం మీ భాషలో జ్ఞానమురళి 29వ భాగము. అందరం శివబాబా స్మృతిలో చదువుకుందాము. నేను ఈశ్వరీయ విద్యార్థిని, శివబాబా నాకు టీచరు, బాబా నాకు సద్గురువు, నేను మాస్టర్ సద్గురువును. రావణుడు తపస్సు చేస్తే భగవంతుడు ప్రత్యక్షం కాకపోతే తన ప్రేగులు బయటకు తీసి వీణ వాయించాడు. అప్పుడు దేవుడు ప్రత్యక్షమై వరమిచ్చాడు అంటారు కదా. ఇంత పెద్ద భక్తుడికి సీతను తీసుకెళ్లడం తప్పు అని తెలియదంటారా? రావణుడు ఇతరుల భార్యను ఎత్తుకెళ్ళి తన రాజ్యంలో పెట్టుకుని అధర్మానికి పునాది వేశాడు. అందుకే పతనం అయిపోయాడు. బాబా అంటున్నారు, మధురమైన పిల్లలు కూడా ఇతరుల భార్యలను తీసుకెళ్ళి సెంటర్లో పెట్టుకుని భార్యాభర్తలను విడదీస్తున్నారు. ఇది మహాపాపము కదా. ఈ మధురమైన పిల్లల పాపం పండింది. నా సత్యమైన పిల్లల ద్వారా సెంటర్లు తప్పకుండా మోయిస్తాను. అర్థమవుతుందా అంటున్నారు బాబా. రావణుని కుటుంబంలో ఉండి కూడా విభీషణుడు చెడిపోలేదు కదా. ఈ తమోప్రధాన వాయుమండలంలో ఉన్నా కానీ విభీషణుడిలాగా కమలపుష్ప సమానంగా ఉండాలి. అందరూ వాయుమండలం అంతా అలాగే ఉంది, మేము అలాగే ఉంటాము అంటున్నారు. తమోప్రధాన వాయుమండలంలో కూడా కమలపుష్ప సమానంగా ఉండొచ్చు అని చెప్పడానికి విభీషణుడి జీవితమే ప్రత్యక్ష ఉదాహరణ. మీ బుద్ధిలైను క్లియర్గా ఉంచుకొని ప్రతి అడుగు నా సూచన ద్వారా వేయండి. మాయ దూరం నుండే నమస్కారం పెట్టి వెళ్ళిపోతుంది. అర్థమవుతుందా అంటున్నారు బాబా. పిల్లలు, మీకు వచ్చిన చిన్న చిన్న కష్టాలనే సాకుగా చూపించి సేవలకు రాకుండా ఆగిపోతున్నారు. మీ పురుషార్థానికి మీరే దెబ్బ కొట్టుకుంటున్నారు. ధర్మాన్ని నమ్ముకుని నేను ఇచ్చే సూచనలు స్వీకరించి ముందుకు సాగండి. తప్పకుండా విజయం మీదే. ఆధారమూర్తులు, ఉద్ధారమూర్తులు, విశ్వ కళ్యాణకారులు, పూర్వీకులు మీరే కదా. విశ్వంలో ఉన్న మీ వంశావళి పిల్లల ఆర్తనాదాలు వినిపించడం లేదా? వాళ్ళని దుఃఖం నుండి విడిపించాలని అనుకోవట్లేదా? సమాధాన స్వరూప భవ. శివబాబా ఇస్తున్న వరదానం సదా విశాల బుద్ధి భవ. ఓం నమః శివాయ.